Welcome to RL13 News. Visakhapatnam జిల్లా పెందుర్తి మండలం సత్యవానిపాలెం 88వ వార్డులో పూర్వకాలంలో వెలిసిన శ్రీ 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 సత్తమ్మ తల్లి యొక్క దేవాలయాన్ని చాలా అందంగా పునర్నిర్మించి మొదటి వార్షికోత్సవాన్ని చాలా ఘనంగా జరిపించడం జరుగుతుంది. ఆలయ ధర్మకర్తగా ఒమ్మి కుంచిబాబు, ఒమ్మి నాయుడు, 87వ వార్డు కార్పొరేటర్ బోండా జగన్, 88వ వార్డు టీడీపీ నాయకులు రాజాన పైడిరాజు, 88వ వార్డు మాజీ ప్రెసిడెంట్ ఒమ్మి సత్యం, ఒమ్మి అప్పలరాజు, ముఖ్య అతిథులు మాడుగుల్ని ఎమ్మెల్యే బండారు సత్యనారాయణ, సీఎంఆర్ అధినేత మావూరి వెంకటరమణ, 88వ వార్డు కార్పొరేటర్ ముల్లి ముత్యాల నాయుడు, 87వ వార్డు వైసీపీ ఇన్ఛార్జ్ కోమటి శ్రీనివాసరావు, 67వ వార్డు ఇన్ఛార్జ్ పల్లా చిన్నతల్లి, 67వ వార్డు కార్పొరేటర్ పల్లా శ్రీనివాసరావు, నాయకులు పసుపులేటి శ్రీనివాసులు, మాజీ ఆర్గనైజింగ్ సెక్రటరీ టీడీపీ విశాఖ జిల్లా, సత్తెమ్మ తల్లి పీఠం భవానీ భక్తులు, సత్తెమ్మ తల్లి గ్రామ ప్రజలు మొదలైన వారి ఆధ్వర్యంలో మొదటి వార్షికోత్సవం గొప్పగా నిర్వహించబడింది. చుట్టుపక్కల గ్రామాల ప్రజలు తరలివచ్చి అమ్మవారిని ఉత్సాహంతో దర్శించుకోవడం జరుగుతున్నది. తదుపరి అన్న సంతర్పణలో పాల్గొన్నారు. అమ్మవారి ఆశీస్సులు ప్రజలందరికీ ఎల్లవేళలా ఉండాలని ఆశిస్తున్నాం. తదితరులు వచ్చి ఈ కార్యక్రమం జయప్రదం చేశారు.
నా పేరు
ఆలయానికి ఏంటి అది?
నా పేరు ఒమ్మి కుంచిబాబు అండి. నేను ఆలయానికి ధర్మకర్తగా ఉంటున్నాను. సత్తమ్మ తల్లి టెంపుల్ ఎప్పటి నుంచో తరతరాలుగా ఇక్కడ సహజ సిద్ధంగా వెలిసిన తల్లి. మా పుట్టు పూర్వోత్తరాల నుంచి, మా తాత ముత్తాతల దగ్గర నుంచి ఇక్కడ ఈ ఆవరణలోనూ వెలిసి ఉంది. అయితే అంతవరకు వనంలా ఉండేది. ఆ వనంలో ఉన్న తల్లికి మేము గుడి కట్టించి ఇది మొదటి వార్షికోత్సవం చేస్తున్నామండి. ఈ అమ్మవారు అంటే చుట్టుపక్కల గ్రామాలకి, అన్నిటికీ, ఏరియాకి అందరికీ చాలా నమ్మకం. నమ్మకంగా చాలా పవర్ఫుల్ అయిన శక్తివంతమైన తల్లి. చుట్టుపక్కల అంటే ఏడెనిమిది గ్రామాల వరకు తల్లి. ఇప్పుడైతే
నుంచి పెద్దల దగ్గర నుంచి సత్తమ్మ తల్లి అంటే ఎంతో, మా గ్రామమే కాదు, ఈ చుట్టుపక్కల గ్రామాలు చాలా గ్రామాలు ఉన్నాయి. ఆ గ్రామాలు అందరూ కూడా ఈ అమ్మవారికి సేవ ఎప్పుడూ చేస్తూనే ఉంటారు. అమ్మవారి పేరే ఆదివారం ఉత్సవం అన్నమాట. ఆదివారం వచ్చిందంటే సత్తమ్మ తల్లి గుడికి వెళ్ళాలి. సత్యవానిపాలెం కాదు, కోటనర్వ, పెదనర్వ, జగ్గీపాలెం, జగరాజుపేట, వడ్లపూడి, తుంగలాం, ఈ మారుమూరు గ్రామాలు, ఇంచుమించుగా మా చుట్టుపక్కల గ్రామాలు ఒక 20 గ్రామాలు ఉంటాయి. ఈ 20 గ్రామాల్లో కూడా అమ్మవారి కోరికలు తీర్చుకొని ఆ కోరికలు నెరవేర్చిన వెంటనే అమ్మవారి పేరు కంపల్సరీ పెడతారు. ఊరికో ఊరికో ఎన్ని సత్తమ్మ, సత్యారావు, సత్యబాబు, సత్తమ్మ తల్లి, సత్తమ్మ, రకరకాల పేర్లు అమ్మవారి తరతరాల నుంచి ఈ కోరికలు తీర్చుకోవడం, ఆవిడ పిల్లలు పుట్టిన వెంటనే ఆవిడ పేరు పెట్టుకోవడం ఈ గ్రామస్తుల
అందరికీ నమస్కారం.
శ్రీ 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 సత్యం తల్లి అమ్మవారి వార్షికోత్సవంలో భాగంగా మరి ఏదైతే సత్యవానిపాలెం గ్రామస్తులందరూ కూడా మరి పూర్వీకుల నుంచి మరి ఈ రోజు ఈ ప్రాంతం అభివృద్ధి చెందిందంటే మాత్రం అమ్మవారు ఆశీస్సులు ఉన్నాయి కాబట్టి. ఎందుకంటే మరి ఈ ప్రాంతంలో చుట్టుపక్కల గ్రామాలన్నింటిలో కూడా ప్రతి సంవత్సరం కూడా వార్షికోత్సవంతో పాటు మరి పండగ 5 నెలలు చేసుకోవడం కానీ, ఈ ప్రాంత వాసులందరూ కూడా ఏదైతే కోరిన కోరికలు తీరిన వెంటనే ఇక్కడికి వచ్చి అమ్మవారికి పసుపు కుంకాలు ఇచ్చి సారీ చీర ఇచ్చి ఇక్కడ పండగ జరుపుకొని కుటుంబ సభ్యులతో ఇక్కడే ఆహ్లాదకరంగా.
అందరికీ నమస్కారం అండి. ఈ యొక్క అమ్మవారు అంటే సత్తమ్మ తల్లి అంటే ఆదిపరాశక్తి అనేసి ఇక్కడ లోకల్లో నమ్ముతారండి. ఎందుకంటే ఈ తల్లి అవతరించిన తర్వాతే ప్రపంచం వచ్చిందని చెప్పి ఒక నమ్మకం సార్ ఇక్కడ. ఎందుకంటే ఇది ఇక్కడ 9 గ్రామాలకి ప్రతి ఆదివారం ఎవరొకరు 4-5 పనులు కంపల్సరీ చేస్తారండి. ఇది ఆదిపరాశక్తి అని అందరూ నమ్ముతారు.
ప్రతి ఒక్క గ్రామాల్లో కూడా ప్రతి ఒక్కరు కూడా ఎంతో కోరికలతో చేస్తూ ఉంటారు. అలాగే మా వార్డు నుంచి కూడా చాలామంది కూడా పండగలు చేస్తూ ఉంటారు. అమ్మ చాలా పవర్ఫుల్, ఏం కోరుకుంటే ఆ వరాలు ఇచ్చే అమ్మ. అలాగే ఈ టెంపుల్కి ధర్మకర్తగా ఉన్న కుంచుబాబు గారికి, అలాగే మొత్తం కుటుంబ సభ్యులందరికీ పేరు పేరున నమస్కారాలు తెలుపుతూ.